హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Anu signature triple nine. ఇప్పుడు తోటకూర మామిడికాయ పులుసు కూర అనమాట. విలేజ్ స్టైల్, విలేజ్లో బాగుంటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై ట్రై చేసి ట్రై చేసి చూడండి. పచ్చి మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని పీల్ తీసేసి ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. మరీ సన్నగా ముక్కలుగా కాదు, మరీ పెద్ద ముక్కలుగా కాదు, మీడియంగా కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకు అంటే మనం ఉడికేటప్పుడు మెత్తగా అవ్వకుండా ఉండటం కోసం కొంచెం మీడియం సైజు ముక్కలు కోసి పెట్టేసుకున్నాను. తోటకూరను కూడా శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిరపకాయలు నాలుగైదు పచ్చిమిరపకాయలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయిలోకి తోటకూర శుభ్రం చేసిన తోటకూర కళాయిలో పెట్టేసి మనం కోసేసుకున్న మామిడికాయ పచ్చి మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం పసుపు, కల్లుప్పు, మనకి రుచికి సరిపడా కల్లుప్పును వేసేసాను. వేసేసి స్టవ్ వెలిగించి దీన్ని సిమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ పోస్తూ కలపెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ ఎందుకు అంటే కొంచెం మగ్గడం కోసం. మళ్ళీ మనము పోపుకి వేరే ఆయిల్ తీసుకుంటాము, అందుకే ఇప్పుడు కొంచెం తక్కువ కంటెంట్లో ఆయిల్ తీసుకున్న తీసుకోవాలి. మళ్ళీ పోపుకి వాడతాం కాబట్టి. ఇప్పుడు వేసేసి మూత పెట్టేసుకున్నాము అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిద్ది. మగ్గి సిమ్లో పెట్టేసాము అంటే మగ్గుతూ ఉంటుంది. ఈ వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో. నేను ఇంకా తోటకూర కాడలు ఉడకలేదు, టూ మినిట్స్ వాటర్ తోటకూర కాడలు ఉడకలేదు, మామిడికాయ ముక్కలు ఉడికాయి. అందుకే మళ్ళీ చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ చూడండి చక్కగా అయిపోయాయి. తోటకూర కాడలు కూడా ఇప్పుడు ఉడికిపోయాయి. మామిడికాయ ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది అనమాట. కానీ వాటర్ కంటెంట్ అలానే ఉంది. ఆ వాటర్ కంటెంట్ ఇనికే వరకు మనం సిమ్లో పెట్టుకొని ఉంచాము అంటే ఆ వాటర్ దాంట్లోనే ఇనికిపోతే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక టూ మినిట్స్ ఆ నో ఆ వాటర్ అంతా ఇనికిపోవాలి అక్కడే. ఇప్పుడు మనం వచ్చేసి కారం వేసుకోవాలి మనకు రుచికి సరిపడా. చూడండి మామిడికాయ ముక్కలు కూడా ఇనికి ఉడికిపోయాయి. ఇప్పుడు రుచి రుచికి సరిపడా కారం వేసేసి కొంచెం ఆ స్మెల్ పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకొని ఈ లోపల ఇటుపక్క పోపు చేసేసి పెట్టేసుకున్నాను. ఆ పోపులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం ఇంగువ ఇంగువ కూడా వేసాను. వేసి పోపు తీసుకొచ్చి దీంట్లో వేసాము అంటే స్మెల్ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగా వచ్చింది స్మెల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.